Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, YouTube నుండి కొత్త కొన్ని UPDATES అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అప్డేట్. ఈ UPDATES కనుక తెలుసుకోకపోతే ఫ్యూచర్లో మీ ఛానల్ని గ్రో చేసుకోలేరు. ఎందుకంటే యూట్యూబ్ అడ్వాన్స్గా మారుతుంది. ఈ అడ్వాన్స్ ఫ్యూచర్స్ తెలుసుకుంటేనే అసలు యూట్యూబ్లో మనం గ్రో అవ్వగలుగుతాం. అంతగానే ఇంపార్టెంట్ UPDATES ఏంటి అని తెలుసుకునే దానికంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ టాపిక్లో వెళ్ళే ముందు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ UPDATES అని చెప్తున్నాను. ఫస్ట్ అప్డేట్ వచ్చేసరికి యూట్యూబ్ మనకు చాలా రోజుల క్రితం ఒక అప్డేట్ అయితే అనౌన్స్ చేసింది. కమ్యూనిటీ పోస్టులు అనేది ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము. ఛానల్ క్రియేట్ చేసిన వెంటనే వాళ్ళు ఎప్పుడైతే అడ్వాన్స్ ఫ్యూచర్స్ని ఎనబుల్ చేసుకుంటారో, వాళ్ళ ఫోటో ఐడి తోటి, పాన్ కార్డ్ తోటి ఎప్పుడైతే వాళ్ళ ఐడెంటిటీ పూర్తి చేసుకుంటారో వాళ్ళకు వెంటనే కమ్యూనిటీ పోస్టులు అనేది ఇచ్చేస్తాం, మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు అని అయితే చెప్పింది. కానీ చాలామందికి అయితే రావట్లేదు. ఇప్పటి నుండి ఎవరైతే చేస్తారో వాళ్ళందరికైతే ఇస్తామని అయితే యూట్యూబ్ చెప్తుంది. ఇది మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకంత ప్రాబ్లం అయితే కాదు. కానీ సెకండ్ అప్డేట్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్లో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, రీసెర్చ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అందులో మనం ఏదైనా సెర్చ్ చేస్తే దాని గురించి యూట్యూబ్లో ఏమైనా సెర్చ్ చేస్తున్నారు, అలాగే బెస్ట్ కీవర్డ్స్ ఏంటి అనేది మనకి యూట్యూబ్ ఇచ్చేది. కానీ ఆ రీసెర్చ్ ట్యాబ్ని ఇప్పుడు వాళ్ళు ఇన్స్పిరేషన్గా మార్చారు. ఓకేనా, పేరు చేంజ్ చేసారు. ఇక్కడ పేరు ఒకటే చేంజ్ చేయడం కాదు, ఇంకా చాలా చేంజ్ అయినాయి. వీటి గురించే మనం తెలుసుకోవాలి. ఈ ఇన్స్పిరేషన్ ట్యాబ్లలో నువ్వు ఏదైనా సెర్చ్ చేసినావు అనుకో, how to get more views on YouTube అని ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సెర్చ్ చేసినావు. సెర్చ్ చేసిన తర్వాత అంతకుముందు మనకేంటి టైటిల్ సజెషన్స్ చూపించేది, అలాగే టాపిక్ సజెషన్స్ చూపించేది. బట్ ఇప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుందంటే అందులో ఏఐని ఇంక్లూడ్ చేయడం ద్వారా మనం ఏదైతే సెర్చ్ చేశామో అందులో మన ఆడియన్స్ దానికి రిలేటెడ్గా ఏం టైటిల్ని సెర్చ్ చేస్తున్నారు అని చూపిస్తుంది. ఓకేనా, ఇక్కడ మన ఆడియన్స్ సెర్చ్ చేసేదే కాదు ఇక్కడ ఇంపార్టెంట్, మన ఆడియన్స్ ఏం సెర్చ్ చేస్తున్నారో దాన్ని క్లిక్ చేసినట్లయితే కింద క్రియేట్ అవుట్లైన్ అని ఒక ఆప్షన్ వస్తుంది. ఆ క్రియేట్ అవుట్లైన్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మన ఆడియన్స్ సెర్చ్ చేసేదానికి అలాగే దాని స్క్రిప్ట్ ఏంటి అనేది క్లియర్గా ఇస్తుంది. అంటే మీ ఆడియన్స్ సెర్చ్ చేస్తున్నారు, దానికి స్క్రిప్ట్ ఇది, అందులో ఈ పాయింట్స్ ఇంపార్టెంట్, ఈ బుల్లెట్ పాయింట్స్ నీ వీడియోలో ఇంక్లూడ్ చెయ్యి, వీటిని ఇంక్లూడ్ చేసినట్లయితే నీకు ఎక్కువ రీచ్ వస్తుంది, వీటిని ఖచ్చితంగా వాడు అని మనకు చెప్తుంది. అంటే మనం ఏదైతే చెయ్యాలనుకుంటున్నామో అది యూట్యూబే సజెస్ట్ చేస్తుంది. అలాగే ఎలా మాట్లాడాలో యూట్యూబే చెప్తుంది. అలాగే వీడియోలో ఏమేం మెయిన్ పాయింట్స్ ఉన్నాయి అనేది కూడా యూట్యూబే మనకు పూర్తిగా చెప్తుంది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు అనిపించింది సెర్చ్ చేస్తే మొత్తం మనకు యూట్యూబే ఇస్తుంది. ఇలాంటి ఒక అప్డేట్ అయితే వీళ్ళు తీసుకొని రాబోతున్నారు. ఇది చాలా చాలా నెక్స్ట్ లెవెల్ అప్డేట్ అని అయితే నేను అంటున్నాను. ఎందుకనంటే మనకి ఇక టాపిక్ దొరకదు అన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండదు. మనం జస్ట్ సెర్చ్ చేసే అంత టైమే పడుతుంది. ఏదైనా సెర్చ్ చేసినట్లయితే అక్కడ టాపిక్తో సహా మనకు స్క్రిప్ట్ కూడా రెడీ అయిపోతుంది. అందులో బుల్లెట్ పాయింట్స్ కూడా మనకు రెడీ అయిపోతాయి. ఇది చాలా చాలా నచ్చింది నాకైతే. మీరేమనుకుంటున్నారని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకనంటే వీటిని తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకనంటే వీటిని తెలుసుకున్నట్లయితేనే అసలు యూట్యూబ్లో యూట్యూబ్ గురించి ఏమనుకుంటున్నారు, అలాగే ఆడియన్స్ ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది స్క్రిప్ట్తో సహా మనకు తెలిసిపోతుంది. అలా చెప్పినట్లయితే అలా యూట్యూబ్ ఆల్గరిథంకు అర్థమవుతుంది. అలాగే అలాంటి పాయింట్స్ ఇంక్లూడ్ చేసినందుకు ఆడియన్స్ కూడా బాగా అర్థమవుతుంది. ఇది సింపుల్ విషయం. అలాగే నెక్స్ట్ ఏంటి అని అంటే అదే ఇన్స్పిరేషన్ ట్యాబ్లలో బ్రేక్అవుట్ వీడియోస్ అని వీళ్ళు ఇస్తారు. మనకు అక్కడ సజెషన్స్ అనేది వస్తాయి. ఆ బ్రేక్అవుట్ వీడియోస్లలో మన ఆడియన్స్ వేరు వేరు ఛానల్లో ఏమేమి వీడియోస్ చూస్తున్నారు, రీసెంట్గా ఏం వీడియోస్ చూసారు, వీటినే కాకుండా మొత్తం మన ఆడియన్స్ డేటా అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఇదైతే ఇన్స్పిరేషన్ ట్యాబ్ నాకు చాలా చాలా నచ్చింది. వీటి గురించి ఒక్కొక్క ఫ్యూచర్ అయితే ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఇంకేమేమి ఇంక్లూడ్ చేస్తారో చెప్పలేం. ఇంకా చాలా తీసుకొస్తామని అయితే చెప్తున్నారు. ఇన్స్పిరేషన్ ట్యాబ్లో ఇంకా చాలా ఇంక్లూడ్ చేస్తామని అయితే చెప్తున్నారు. ఇంకా చూద్దాం యూట్యూబ్ ఇంకా ముందు ముందు ఏం చేస్తుంది అని. నాకైతే ఈ UPDATES అయితే నచ్చాయి. మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని షేర్ చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్ మీకు ఏ ప్రశ్న ఉన్నా కూడా ఖచ్చితంగా అడగండి, మనం తప్పకుండా దాని మీద వీడియో చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.